హాయ్ ఫ్రెండ్స్, Kala vlogsలో ఈరోజు సింపుల్ టేస్టీగా ఉండే custard cake ఎలా తయారు చేయాలో చూద్దాము.
దీనికి ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని ఉంచుకోవాలి. ముందుగా గిన్నె తీసుకొని ఇందులో హాఫ్ కప్ పెరుగు, half cup oil, 1 cup jaggery powder వేసుకొని 2 మినిట్స్ బీట్ చేసుకోవాలి. ఇందులో 1 కప్ మైదా పిండి, 3 టేబుల్ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ వేసుకొని జల్లించుకొని ఇందులో కలుపుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు, half tea spoon baking powder కూడా వేసుకొని కన్సిస్టెంట్ ఈ విధంగా వచ్చేటట్టు కలుపుకుంటూ మిక్స్
హాఫ్ కప్పు పాలను కొంచెం కొంచెంగా పోస్తూ కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేటట్టుగా కలుపుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
చేసుకోవాలి. ఇందులో నేను 2 టేబుల్ స్పూన్స్ కండెన్స్డ్ మిల్క్ కూడా వేసుకొని కలుపుకున్నాను. ఇది ఆప్షనల్ మాత్రమే. ఈ కలుపుకున్న బ్యాటర్ని cake టిన్లో బటర్ పేపర్ వేసి ఇందులోకి తీసుకోవాలి. ఇప్పుడు cake టిన్ను ట్యాప్ చేసి ఒకసారి ఇప్పుడు దీనిపై కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా సర్దుకోవాలి. ఇప్పుడు ఓవెన్ను 190 డిగ్రీస్ దగ్గర ప్రీహీట్ చేసి 30 to 35 minutes bake చేయాలి. ఒకవేళ ఓవెన్ లేనట్లయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె నుంచి అందులో ఒక ప్లేట్ పెట్టి అందులో cake గిన్నె నుంచి 30 to 40 minutes లో ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. 30 మినిట్స్ తర్వాత ఇందులో టూత్ పిక్ని పెట్టి చూస్తే ఇది అంటుకోనట్లయితే cake రెడీ. cake చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో ఈజీగా ఉండే టేస్టీగా ఉండే cake రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.